ఈరోజు ఈ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి పెద్దలు నాగమల్లేశ్వరరావు, అదేవిధంగా సుబ్రహ్మణ్యం గారు, ఉన్నటువంటి లోకల్గా మా కోటి, వీళ్ళతో పాటు ఈ నాయి బ్రాహ్మణ సంఘం
Corporation chairman Kondamallaiah Pullaiah గారు, పుల్లయ్య
corporation chairman అయినటువంటి కొండయ్య గారికి, అదేవిధంగా మెంబరు కనకరావు, ఇతర సభ్యులు పెద్దలందరూ కూడా ఇక్కడకు విచ్చేశారు.
కనకారావు గారు.
గతంలో 2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు నాయి బ్రాహ్మణులకి ప్రతి దేవాలయంలోనూ ట్రస్ట్ మెంబర్లుగా వాళ్ళకి కావలసినటువంటి వాళ్ళు అడిగినటువంటి ప్రతి కోరికని కూడా నెరవేరుస్తానని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీని పురస్కరించుకొని 6 ముఖ్యమైనటువంటి సమస్యల మీద వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కోరటం, అది కూడా పెద్దలు సుబ్రహ్మణ్యం గారు, మల్లేశ్వరరావు, నాయి బ్రాహ్మణ సంఘం అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తానని చెప్తే వీళ్ళందరినీ నేనే ఒంగోలులో తీసుకెళ్తే గుడివాడలోనే సమావేశం పెట్టమని చెప్పారు. గుడివాడలోనే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయి బ్రాహ్మణ సంఘం నాయకులందరూ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. ఆయన ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకున్నారు. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు 2014లో హామీలు ఇచ్చి వాళ్ళ కోరికలని తీర్చమని చెప్పి సెక్రటరియట్లో అడిగితే ఇది దేవాలయం, మిమ్మల్ని ఎవరు రానిచ్చారు లోపలికి అని చెప్పి ఆయన నోటికి ఇష్టం వచ్చినట్టు కూడా మాట్లాడి వాళ్ళని అవమానపరిచినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఎన్నికలలో గెలవటం కోసం దొంగ హామీలతో మళ్ళీ ప్రజల ముందుకు వచ్చాడు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా మేము కూడా నాయి బ్రాహ్మణుల యొక్క హక్కుల కోసం, వాళ్ళని ఆర్థికంగా పైకి తీసుకురావడం కోసం, వాళ్ళ పిల్లల్ని మంచి చదువులు చదివించడం కోసం, వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చినా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందించడమే కాకుండా వాళ్ళకి కులపరంగా వాళ్ళ గౌరవంగా నామినేటెడ్ పదవులు కావచ్చు, వాళ్ళని రాజకీయంగా ప్రాధాన్యత కలిగించేటువంటి అంశాలు కాబట్టి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే చాలా పెద్ద ఎత్తున ఆయన ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి నాయి బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి 10% మద్దతు తెలిపితే ఆయన వాళ్ళ గుండెల్లో పెట్టుకుని 100% వాళ్ళకి న్యాయం చేయటానికి ఎటువంటి ఒత్తిళ్ళు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా వెనకాడనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కనుక నాయి బ్రాహ్మలు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారికి మాకు మద్దతు తెలపమని చెప్పి అడుగుతున్నాను. మిమ్మల్ని గుండెల్లో పెట్టుకునేటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు మేము తీసుకుంటాం. మీ గౌరవం ఎక్కడా కూడా తగ్గనివ్వం. ఎందుకంటే ప్రతి బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనార్టీ కానీ, పేదలు కానీ కోరుకునేది గౌరవం కోరుకుంటారు, ఆత్మగౌరవాన్ని కాపాడాలనుకుంటారు. ఏ ఇంటిలో ఏ పథకం వచ్చింది, ఎవరికి ప్రభుత్వం ఏ సహాయం చేసింది, వాళ్ళకే ప్రభుత్వానికి తప్పించి పక్కింటి వాడికి కూడా తెలవనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకులాలు ఉన్నటువంటి పేదల ఆత్మాభిమానాన్ని కాపాడుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చూసాం, వాలంటీర్లు పనిచేయటానికి వీల్లేదని చెప్పి ఎలక్షన్ కమిషన్తో చెప్పించారు. ఈరోజు ఏ ఇంట్లో పెన్షన్ తీసుకుంటున్నారో, ఎవరు వితంతువో, ఎవరు వృద్ధుడో, ఎవరు వికలాంగులో, ఎవరు ప్రభుత్వం నుంచి సహాయం పొందుతున్నారో పక్కింటి వాడికి కూడా తెలియదు. ఈరోజు అటువంటి వాళ్ళందరినీ సచివాలయాలు వితంతువుల్ని, వికలాంగుల్ని, వృద్ధుల్ని సచివాలయం దగ్గర పడిగాపులు పడేటువంటి పరిస్థితి తీసుకొచ్చి వీళ్ళందరూ ప్రభుత్వం మీద ఆధారపడి జీవిస్తున్నారు అన్నది 10 మందికి తెలిసే రకంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రవర్తించాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఆత్మగౌరవాన్ని, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటానికి ఆయన పెద్దపీట వేసేటువంటి వ్యక్తి. అదేవిధంగా గుడివాడలో కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి గతంలో కూడా అడిగారు. దానికి కావాలంటే నేను డొనేషన్ కూడా పర్సనల్గా ఇస్తానని చెప్పాను. ఇప్పుడు కూడా సిద్ధంగానే ఉన్నాం. గుడివాడ మున్సిపాలిటీ లేకపోవటం, మున్సిపల్లో కౌన్సిల్లో పెట్టి మున్సిపల్ సైట్ తీర్మానం చేయాలి. దానికి స్పెషల్ అధికారులుగా జిల్లా కలెక్టర్లో జేసీలు ఉంటాం. వాళ్ళని తీర్మానం చేసి ఇక్కడి నుంచి పంపించినా కూడా స్పెషల్ ఆఫీసర్గా మేము ఇవ్వటానికి వీల్లేదు, మీరు గవర్నమెంట్తో మాట్లాడుకోమని చెప్పి చెప్పడం, ఇవన్నీ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. తప్పకుండా మున్సిపల్ ఎన్నికలు జరుగుతాయి. మా నాగమల్లేశ్వరరావు లేకపోతే మా సుబ్రహ్మణ్యం గారు, మా వాళ్ళు ఎవరో ఒకళ్ళు మున్సిపల్ కౌన్సిల్లో ఈ నాయి బ్రాహ్మణుల నుంచి తప్పకుండా ఉంటారు. తప్పకుండా వాళ్ళ ఆధ్వర్యంలో గుడివాడలో ఉన్నటువంటి రిజర్వ్ సైటుల్లో, మున్సిపల్ సైటుల్లో ఒక మంచి స్థలం ఇచ్చి అక్కడ కళ్యాణ మండపం కడటానికి ఎంపీ నిధులు, అదేవిధంగా ప్రభుత్వ నిధులు పర్సనల్గా నేను కూడా టేక్ ఓవర్ తీసుకుని నాయి బ్రాహ్మణులకి కళ్యాణ మండపం 100కి 100% కట్టించేస్తానని చెప్పి మాట ఇస్తూ ఇంత దూరం నుంచి వచ్చి పెద్దలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మాకు మద్దతు తెలిపినందుకు వాళ్ళకి మరి పాదాభివందనాలు తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నమ్మండి. జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మిన వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు నీతిగా నిజాయితీగా 10% మీరు చేస్తే 100% ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఆటంకాలు వచ్చినా మడమ తిప్పకుండా గుండెల్లో పెట్టుకునేటువంటి వ్యక్తి. ఎంతమంది పెద్దాళ్ళు వచ్చినా ఎవరు వచ్చి అడ్డం పడినా కూడా ఆగనటువంటి వ్యక్తి. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నామినేటెడ్ పదవుల్లో కావచ్చు, ఎమ్మెల్సీలో కావచ్చు, రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేలుగా కూడా ఈ నాయి బ్రాహ్మణుల నుంచి ప్రాతినిధ్యం ఉంటుందని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారి తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.